అథ త్రయోదశోऽధ్యాయః. అర్జున ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. అర్జునుడు పలికెను, కృష్ణ, ప్రకృతి పురుషుడు, క్షేత్రము క్షేత్రజ్ఞుడు, జ్ఞానము జ్ఞేయము, వీనిని తెలుసుకునవలనని నేను అభిలషించుచున్నాను. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. శ్రీ భగవానుడు పలికెను, కౌంతేయ, ఈ శరీరమును క్షేత్రమనియు దీనిని తెలిసిన వాడు క్షేత్రజ్ఞుడనియు తత్వజ్ఞులు తెలిపిరి. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. భారత, సర్వక్షేత్రములలోని క్షేత్రజ్ఞునిగా నన్ను తెలుసుకునుము. క్షేత్ర క్షేత్రజ్ఞులను తెలుసుకునుటయే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయం. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. ఈ క్షేత్రము ఏదియో, ఎటువంటి వికారములు గలదయో, ఎచ్చట నుండి ఎలా ఆవిర్భవించినదో, క్షేత్రజ్ఞుడెవరో, ఎట్టి ప్రభావము గలవాడో ఆ విషయములనన్నింటినీ సంక్షేపముగా చెప్పెదను విను. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః.
ఈ విషయము ఋషులచే అనేక విధములుగా చెప్పబడినది. అనేక శాఖలు గల వేదములు వివిధములుగా వర్ణించినవి. బ్రహ్మసూత్రములు సహేతుకముగా నిర్ణయించి చెప్పినవి. మహాభూతాన్యహంకారః బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచచేంద్రియ గోచరాః ఇచ్ఛాద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనాధృతిః ఏతత్క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. పంచభూతములు, అహంకారము, బుద్ధి, అవ్యక్తము, పదునకొండు ఇంద్రియములు, ఐదు శబ్దాది విషయములు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, దేహేంద్రియాదుల సమూహము, చేతనత్వము, ధైర్యము అను వీటితో కూడి వికారయుతమైనటిదే క్షేత్రము అర్జున. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహః ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం ఆసక్తిరనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వం అరతిర్జన సంసది అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. అర్జున, అభిమానము లేకుండుట, దంభము లేకుండుట, అహింస, సహనము, రుజుత్వము, గురుసేవ, శుభ్రత, స్థిరత్వము, మనోనిగ్రహము మరియు ఇంద్రియ విషయముల యందు విరక్తి, అహంకార త్యాగము, పుట్టుట, చచ్చుట, ముదిమి, రోగము, దుఃఖములలోని దోషములను దర్శించుట మరియు సంగము లేకుండుట, పుత్రుడు, భార్య, ఇల్లు మొదలగు వానియందు అభిమానము లేకుండుట, ఇష్టాయిష్టములయందు సమబుద్ధిని కలిగి ఉండుట మరియు నాయందు అనన్యమైన అచంచల భక్తిని కలిగి ఉండుట, ఏకాంతవాసము చేయుట, జన సమూహమునందు ప్రీతి లేకుండుట మరియు ఆత్మజ్ఞానమునందు స్థిరత్వము, తత్వజ్ఞానము కొరకు శాస్త్రావలోకనము, ఇది అంతయు జ్ఞానమని చెప్పబడినది. దీనికంటెనూ అన్యమైనదంతయు అజ్ఞానమే సుమా. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే. దేనిని తెలుసుకున్నట వలన మోక్షము కలుగును, ఏది ఆదిలేని పరబ్రహ్మము, దేనిని సత్తని గాని అసత్తని గాని చెప్పలేము, అట్టి జ్ఞేయమును చెప్పుచున్నాను అర్జున, విను. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆ ఆత్మస్వరూపము యొక్క కాళ్ళు అంతటను గలవు, చేతులు అన్ని చోట్ల కలవు, నేత్రములు సర్వత్రా గలవు, శిరములు, ముఖములు, చెవులు అంతటా కలవు. అది సర్వత్రా వ్యాపించి ఉన్నది. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. అది సర్వేంద్రియములచే విషయములను గ్రహించుచు ఇంద్రియములు లేనిది అయి ఉన్నది. దేనితోనూ సంగత్వము లేనిది అయి సకలమును భరించుచున్నది. గుణరహితమయ్యును గుణములను అనుభవించుచున్నది. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. అది ప్రాణుల బాహ్యాభ్యంతరములయందున్నది. అది చలించును, అది చలించదు. అర్జున, సూక్ష్మమైనందున అగ్రాహ్యమై ఉన్నది. అది దూరముగాను దగ్గరగాను ఉన్నది.
అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అవిభక్తమైనను ప్రాణుల యందు విభక్తమయ్యున్నట్లు తెలియచున్నది. ప్రాణులను సృష్టించునది, భరించునది, లయింపజేయునది అదియే. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. అది జ్యోతులకు జ్యోతి అయి ఉన్నది, తమస్సునకు అన్యమైనది. అది జ్ఞానముగను జ్ఞేయముగను జ్ఞానగమ్యముగను భాషించుచున్నది. సకల ప్రాణుల హృదయాలలో ప్రకాశించుచున్నది. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తయే తద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. ఈ విధంగా క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయముల విషయము తెలుపబడినది. దీనిని తెలుసుకునే నా భక్తుడు నా స్వరూపమును పొందుటకు అర్హుడగుచున్నాడు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాదీవుభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విధి ప్రకృతి సంభవాన్. అర్జున, ప్రకృతి పురుషులకు ఆది లేదు. వికారములు గుణములు ప్రకృతి వలన పుట్టిన వానినిగా తెలుసుకును. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే. పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. దేహేంద్రియములు ప్రవర్తించుటకు ప్రకృతి కారణమనియు, సుఖదుఖములు అనుభవించుటకు పురుషుడు కారణమనియు చెప్పబడినది. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు.
ప్రకృతి యందున్న పురుషుడు ప్రకృతి జన్యములకు గుణములను అనుభవించుచున్నాడు. గుణ సంగము వలననే అతనికి నీచోన్నత జన్మలు కలుగుచున్నవి. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తః దేహేస్మిన్ పురుషః పరః. ఈ దేహమున ఉన్న విలక్షణమైన పురుషుడు ఉపద్రష్టయు, అనుమతించువాడును, భరించువాడును, భోక్తయును, మహేశ్వరుడును, పరమాత్మయునని చెప్పబడుచున్నాడు. యయేవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఎవడు ఈ విధముగా పురుషుని గుణములతో కూడిన ప్రకృతిని తెలుసుకొనుచున్నాడు, వాడు సర్వవిధములా ప్రవర్తించున్నను తిరిగి జన్మించడు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. దేహమునందల ఈ ఆత్మను కొందరు శుద్ధబుద్ధితో ధ్యానము చేసి దర్శింతురు, కొందరు జ్ఞానయోగము చేతను, మరికొందరు కర్మయోగము చేతను దర్శింతురు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఈ విధముగా గ్రహించలేని కొందరు అన్యుల వలన ఆలకించి ఉపాసన చేయుచున్నారు. శ్రవణాసక్తులకు వారు కూడా మృత్యువును దాటుచున్నారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, ఈ ప్రపంచమున చరాచర రూపమైన సకల వస్తువులను క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వలననే కలుగుచున్నవని గ్రహించుము.
సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. సమస్త భూతములయందు సమముగా ఉండి ఆయా భూతముల శరీరములు నశించుచున్నను తాను అవినాశిగా నుండు పరమేశ్వరుని ఎవడు గాంచుచున్నాడో వాడే నిజముగా చూచువాడు. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. అంతటా సమముగా ఉన్న భగవంతుని ఏ మనుజుడు గాంచుచున్నాడో అట్టివాడు తన ఆత్మను తాను హింసించుకొనడు. కావున పరమగతిని పొందుచున్నాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానం అకర్తారం స పశ్యతి. సర్వకర్మలు ప్రకృతి చేతనే చేయబడుచున్నవనియు ఆత్మ కర్మలకు కర్తగాదనియు ఎవడు చూచుతున్నాడో వాడే నిజముగా చూచువాడు. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్య తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. భిన్నములైన భూతజాలమంతయు ఒక్కదాని యందే ఉన్నవనియు దాని వలననే విస్తరించుచున్నదనియు ఎవ్వడు గాంచును అతడు బ్రహ్మత్వమును పొందుచున్నాడు. అనాదిత్వాన్నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. కౌంతేయ, అవ్యయుడగు ఈ పరమాత్మ ఆదిలేనివాడగుట చేతను గుణరహితుడైనందునను శరీరమునందున్నను కర్మలను చేయడు, కర్మలచే అంటబడడు. యథా సర్వగతం సౌక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మానోపలిప్యతే.
సూక్ష్మమైనందున సర్వగతమైన ఆకాశము దేనిచేతనూ అంటబడని విధముగా ఆత్మదేహమునందు సర్వత్రా ఉన్నను అంటబడదు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. అర్జున, ఒక్క సూర్యుడు సమస్త ప్రపంచమును ప్రకాశింపజేయునట్లు క్షేత్రజ్ఞుడు క్షేత్రమునంతటినీ ప్రకాశింపజేయుచున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఎవరు జ్ఞానదృష్టి కలవారై క్షేత్ర క్షేత్రజ్ఞుల భేదమును, ప్రాణులు ప్రకృతి చేత విడవబడు మార్గమును తెలుసుకొనుచున్నారో వారు మోక్షమును పొందుచున్నారు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగో నామ త్రయోదశోఽధ్యాయః.